హ్మ్.
అందులో 17 నుంచి 18కి అవకాశం ఉండొచ్చు, ఎందుకని కాపు సామాజిక వర్గం బలంగా ఉన్న చోట్ల పోటీ చేశారు కాబట్టి.
హ్మ్. హ్మ్.
అయితే 7% రావాలంటే ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కి 1,20,000 ఓట్లు రావాలి.
హ్మ్.
మనకి పోలైన దాదాపు 3,30,00,000 ఏమో అయినాయి కదా, దాంట్లో 7% అనేటప్పటికి దాదాపు 1,20,00,000 ఓట్లు రావాలి నియోజకవర్గానికి.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇది 1,20,000 ఓట్లు రావాలి.
హ్మ్.
1,20,000 ఓట్లు అంటే అసలు ఇక అవతల పార్టీని కౌంట్ వేయకూడదు ఇక వైసీపీని.
అదే. హ్మ్. హ్మ్.
ఆ స్థాయి ల్యాండ్ స్లైడ్ ఉందా
హ్మ్.
అనేది ఇండియా టుడే తీసుకొస్తున్నటువంటి సందేహం.
హ్మ్.
అంటే ఓ రకంగా చెప్పాలంటే 2019 రివర్స్ అయినట్టు అది.
హ్మ్. అవును.
కానీ అలా ఇచ్చిన సంస్థ మళ్ళీ తెలుగుదేశానికి ఎంత ఇచ్చింది?
హ్మ్.
42% ఓట్లు ఇచ్చింది.
హ్మ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 44% ఓట్లు వచ్చి వాళ్ళేమో 55 నుంచి 77 సీట్లు గెలుచుకుంటారట.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీకి ఏమో 2% తక్కువ ఓట్లు వచ్చి వాళ్ళు 79 నుంచి 98 వస్తుందట.
హ్మ్. అవును. హ్మ్.
అలా ఎలాగవుతుంది?
అవును. అవును.
42 వచ్చినోడికేమో 55 నుంచి 77, 44 వచ్చినోడికి, 42 వచ్చిన వాళ్ళకేమో 90 నుంచి ఇది 75 నుంచి 99, 98 అంటే ఒక కన్ఫ్యూజన్ ఉంది అది.
హ్మ్. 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 హ్మ్.
దానికి సహజంగా ఏమంటారంటే వీళ్ళు జనసేన బీజేపీ ఓట్లు కూడా పడతాయి, కానీ తెలుగుదేశం ఓట్ బ్యాంక్ని కౌంట్ వేయడం కదా వాళ్ళు చెప్తున్నటువంటిది.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పోటీ చేసే చోట తెలుగుదేశం ఓటు కౌంటబుల్ కదా.
హ్మ్. అవును.
అయితే జనసేన బీజేపీ ఓటు కూడా అక్కడ యాడ్ అయ్యి ఉంటుంది కాబట్టి అది ఆ స్థాయిలో తెలుగుదేశం గెలుచుకుంటుంది అన్నటువంటిది ఇండియా టుడే చెప్తుంది.
హ్మ్. మొదటి నుంచి భయం అయితే ఎక్కడా కనిపించలేదు. చాలా ధైర్యంగానే ఉంది వైసీపీ గాని, జగన్మోహన్ రెడ్డి గారు గాని. పోలింగ్‌కి ముందు 175 to 175 why not అన్న జగన్మోహన్ రెడ్డి గారు, పోలింగ్ అయిపోయిన తర్వాత ఐప్యాక్ వాళ్ళతో కలిసి 151+ మనకు సీట్లు వస్తాయని చెప్పడం. అంటే 175 నుంచి కొంచెం తగ్గారు. ఆయన అంతరాత్మ ఒక రకంగా సాక్షి. లెక్క ఏదైనా ఫ్యాన్ పక్క. ఇక్కడ కూడా లెక్క ఏదైనా అంటే వీళ్ళు కూడా కాంప్రమైజ్ అయిపోతున్నారు ఒక రకంగా. అంటే వాళ్ళ జాతీయ స్థాయి సర్వే.